Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ education updates ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో కాబట్టి వీడియో ఎండ్ వరకు చూసి తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. సో చాలా అప్డేట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, డివిజన్ బెంచ్కు TGPSC. సో group-1 విషయంలో హైకోర్టు తీర్పుపై అప్పీల్ చేసేందుకు డివిజన్ బెంచ్కు TGPSC ప్రత్యేక సమావేశంలో నిర్ణయం. సింగిల్ బెంచ్ ఆదేశాలను పరిశీలిస్తున్న TGPSC తరపు న్యాయవాదులు. సో ఇక్కడ చూసినట్లయితే group-1 మెయిన్స్ పరీక్షకు సంబంధించి ఇటీవల హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన ఉత్తర్వులపై Telangana public service commission TGPSC కీలక నిర్ణయం తీసుకుంది. సో group-1 mains జవాబు పత్రాలను రీవాల్యుయేషన్ చేయించాలని, లేదంటే పరీక్షలు రద్దు చేసి తాజాగా నిర్వహించాలంటూ హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయాలని TGPSC నిర్ణయించింది. సో గురువారం జరిగిన TGPSC ప్రత్యేక సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. సో కోర్టు ఆదేశాల మేరకు రీవాల్యుయేషన్ చేస్తే సాంకేతిక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని TGPSC అభిప్రాయపడింది. ప్రిలిమ్స్ మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు జారీ చేయడంలో కేంద్రాల కేయడంలో పారదర్శకత లేదని సింగిల్ జడ్జ్ బుధవారం ఇచ్చిన తీర్పులో పేర్కొన్నారు. సో పరీక్షల నిర్వహణలో పారదర్శకతను సమగ్రతను కొనసాగించలేదని, పక్షపాతంతో వ్యవహరించినట్లు కనిపిస్తుందని, కమిషన్ తన సొంత నియమ నిబంధనలను సైతం ఉల్లంఘించిందని హైకోర్టు తీర్పులో తెలిపింది. సో పరీక్షలు రాసిన వారి సంఖ్యపై పొంతన లేని సమాధానాలు చెబుతున్నదని, మూల్యాంకనం కోసం చేసిన ప్రొఫెసర్ల ఎంపికలను పారదర్శకత పాటించలేదని, ఫలితంగా తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని న్యాయమూర్తి పేర్కొన్నారు. సో ఇక్కడ తెలుసు మనకు. సో మొన్నే మనకు హైకోర్టు తీర్పు ఇచ్చింది ఏమని అయితే ఈ యొక్క group-1 ఎగ్జామ్లో చాలా అవకతవకలు జరిగాయని, అయితే వీటిపై తీర్పునిస్తూ మనకు ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించాలి లేదా రీవాల్యుయేషన్ చేయాలని చెప్పేసి మనకు కోర్టు తీర్పు ఇచ్చిన విషయం తెలిసిందే. సో దీనిపై మనకు ఈ యొక్క TGPSC అప్పీల్కి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో ఇదే న్యూస్ మనకు నెక్స్ట్ ఈనాడు పేపర్లో కూడా సేమ్ అదే న్యూస్ వచ్చినట్లు ఇక్కడ చూడొచ్చు మనం. group-1 పై అప్పీల్కు TGPSC నిర్ణయం. సో ఎన్ని అప్పీళ్ళకి వెళ్ళినా ఏం చేసినా ఇదంతా కూడా మనకు టైం వేస్ట్ తప్పించి వేరే లేదు. సో మళ్ళీ ఎగ్జామ్ పెట్టాల్సిందే. సో మనం ఆల్రెడీ ఎగ్జామ్ పెట్టే ముందే చెప్పినాం. సో ఎగ్జామ్ పెడితే చాలా ఇబ్బందులు వస్తాయి, ఈ యొక్క కోర్టు కేసులన్నీ కూడా ముగిసిన తర్వాతనే ఎగ్జామ్స్ పెట్టాలని చెప్పినాం. అయినా కూడా మనకు ఈ ప్రభుత్వం వినలేదు. సో మనకు ఇప్పుడు ఊరికే ఇక్కడ టైం వేస్ట్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. సో ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చేసినట్టయితే జాబ్ క్యాలెండర్ను ప్రకటించండి, మంత్రి పొంగులేటిని కోరిన కోదండరాం. రాష్ట్రంలో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసేందుకు వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం కోరారు. సో అలాగే రాబోయే ఖాళీల వివరాలతో కూడిన స్పష్టమైన జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలన్నారు. సో గురువారం సెక్రటేరియట్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ను కోదండరాం కలిశారు. సో నిరుద్యోగుల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు సహాయపడే సమగ్రమైన ఉద్యోగ వ్యవస్థను రూపొందించాలని కోరారు. సో group-1 పరీక్ష ఫలితాలను హైకోర్టు రద్దు చేసిన నేపథ్యంలో సో మళ్లీ పరీక్ష నిర్వహించాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. సో ఇక్కడ మనకు ఈ యొక్క కోదండరాం ఈ యొక్క ప్రభుత్వ సలహాదారు అయినటువంటి వేం నరేందర్ రెడ్డి, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి ఈ యొక్క విన్నపం చేసినట్లుగా మనం తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే సో సేమ్ ఇక్కడ ఇది దిశ న్యూస్ పేపర్లో వస్తే ఇక్కడ మనకు ఈనాడు న్యూస్ పేపర్లో ఇది వచ్చింది. సో ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయండి. So Kodandaram. So same update. So next చూసినట్టయితే రీవాల్యుయేషన్ చేస్తారా, పరీక్ష పెడతారా? సో ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ హైకోర్టు గతంలో ప్రకటించిన group-1 mains ఫలితాలు రద్దు చేసింది. సో మళ్ళీ మెయిన్స్ పేపర్లను రీవాల్యుయేషన్ చేసి వీటి ఆధారంగా ఫలితాలు వెల్లడించాలని, ఒకవేళ ఇది సాధ్యం కాకపోతే పరీక్షలు మళ్ళీ నిర్వహించాలని TGPSCను హైకోర్టు ఆదేశించింది. సో ఇందుకు కోర్టు TGPSCకి 8 నెలల గడువును విధించింది. సో ఈ తీర్పు group-1లో జరిగిన అవకతవకలను బలపరిచింది. సో సేమ్ అప్డేట్ ఇదంతా కూడా. సో మనకు రీవాల్యుయేషన్ చేస్తే అంతగా యూజ్ ఏమి ఉండదు. సో ఎగ్జామ్ మళ్ళీ పెట్టాల్సిందే. సో ఎగ్జామ్ మళ్ళీ పెడితే మళ్ళీ పెట్టిన టైం వేస్ట్ అవుతుంది, అదేవిధంగా ఈ యొక్క రీవాల్యుయేషన్ పెట్టినా కూడా టైం వేస్ట్ అవుతుంది. సో రీవాల్యుయేషన్ చేస్తే ఏమవుతుందంటే సో ఆ తర్వాత మళ్ళీ ఉద్యోగం రాని వాళ్ళు కానీ వచ్చిన వాళ్ళు కానీ మళ్ళీ కేసు వేసే అవకాశం ఉంటుంది. సో అప్పుడు ఇంకా చాలా 2-3 ఏళ్ళు కూడా ఈ ప్రభుత్వం మొత్తం అయిపోయే వరకు కూడా ఈ టైం గడిచిపోయే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది. సో ఇక్కడ మనకు మెయిన్ ఆరోపణ ఏంటంటే సో మనకు ప్రిలిమ్స్ క్వాలిఫై ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు మనకు 60% మంది ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్ రాస్తే అందులో 90% మంది ఈ యొక్క మెయిన్స్లో ఉద్యోగం సాధించడం జరిగింది. అదేవిధంగా తెలుగు మీడియం రాసినటువంటి 40% మంది విద్యార్థుల్లో ఓన్లీ 10% లోపే సెలెక్ట్ అవ్వడం అనేది కొంచెం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో అదేవిధంగా ఇక్కడ మనకు మెయిన్స్కి మరియు ప్రిలిమ్స్కి వేరే వేరే హాల్ టికెట్లు ఇవ్వడం అనేది ఇది కొంచెం ఏదో అవకతవకలు జరిగినట్లుగా కనిపిస్తుంది. సో దీనిపై మనకు హైకోర్టు అనేది ప్రభుత్వానికి బాగానే మొట్టికాయలు వేసినట్టుగా కనిపిస్తుంది. సో మనకు దీనికి యొక్క రీమెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించడమే ఒక పరిష్కారంగా కనిపిస్తున్నట్లుగా ఇక్కడ వార్త చూడొచ్చు మనం. సో రాష్ట్రంలో group-1 సర్వీస్ను ఉన్నతమైన ఉద్యోగంగా భావిస్తారు. సో ఆ సర్వీస్ సాధించాలని నిరుద్యోగుల కల. సో దాదాపు 10 ఏళ్ల తర్వాత నోటిఫికేషన్ వేశారు. సో అప్పుడు జరిగిన అవకతవకల నేపథ్యంలో సో ఒకసారి group-1 prelims పరీక్ష రద్దు అయింది. సో తర్వాత ప్రభుత్వం మారింది, మళ్ళీ నూతన నోటిఫికేషన్తో ప్రిలిమ్స్ మెయిన్స్ పరీక్షలు నిర్వహించింది. సో ఇప్పుడు మరోసారి హైకోర్టు group-1 ఫలితాల రద్దు నేపథ్యంలో TGPSC పరీక్ష నిర్మాణంలో విశ్వసనీయత అభ్యర్థుల పరీక్షల పట్ల నమ్మకాన్ని కోల్పోతుంది. సో ఇప్పుడు హైకోర్టు రివాల్యుయేషన్ మరొకటి రీమెయిన్స్ గురించి చెప్పింది. సో ఇందులో రీవాల్యుయేషన్ సాధ్యమయ్యే పరిస్థితి కనబడడం లేదు. సో పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియమ నిబంధనలోని నియమం 339D ప్రకారం సో ఎట్టి పరిస్థితుల్లోనూ రివాల్యుయేషన్ లేదని చెప్పింది. సో ఈ నేపథ్యంలో తిరిగి మెయిన్స్ పరీక్ష నిర్వహించడమే సరైనదని నిపుణులు అంటున్నారు. సో అభ్యర్థుల సైతం పారదర్శకంగా మళ్లీ పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. సో TGPSC ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పటికే అభ్యర్థులు ఆర్థికంగా చాలా నష్టపోయారు. సో భవిష్యత్ ప్రక్రియ ఎలాంటి అవకతవకలు లేకుండా జరగాల్సిన అవసరం ఉంది. సో అప్పుడే ఉద్యోగ నియామకాలపై నమ్మకం కలుగుతుంది. సో ఇది మనకు ఈ యొక్క అప్డేట్. సో నెక్స్ట్ ఇక్కడ అప్డేట్ కనుక వచ్చినట్టయితే సో ఉద్యోగాల దొంగలు ఎవరో తేల్చాలి. సో ఇక్కడ మనకు కేటీఆర్ అంటున్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. సో అంగడి సరుకుల అమ్ముకొని మంత్రులే నేరుగా రూపాయలు కోట్ల వసూలు చేశారు. సో group-1 పరీక్షను మళ్ళీ నిర్వహించాలి. So BRS working president KCR New York green leadership అవార్డుకు ఎంపిక. సో మనకు ఈ యొక్క కేటీఆర్ అనడని కాదు, మనం ఇక్కడ సో అప్పట్లో ఉన్నటువంటి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం అదే చేసింది, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. సో మనకు ప్రభుత్వం ఏదైనా కూడా మనకు అన్యాయం జరుగుతుంది మాత్రం నిరుద్యోగులకే. సో దీనిపై మనకు ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, ఇంకా ఏం చేస్తుంది అనేది మనం చూద్దాం. సో ఇదే విధంగా మనకు daily updates కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది మనకి ఈరోజు సంబంధించిన వీడియో. సో వీడియో ఖచ్చితంగా లైక్ చేసి ఖచ్చితంగా షేర్ చేయండి. So thanks for watching. Thank you.